టీడీపీ యువనేత ఏపీ మంత్రి నారా లోకేష్ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. అమెరికా పర్యటనలో ఉన్న మంత్రి లోకేష్ కు డల్లాస్లో తెలుగు ప్రవాసులు ఘన స్వాగతం పలికారు. డల్లాస్లో తనకు లభించిన స్వాగతం పట్ల ఆయన తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. అమెరికాలో తెలుగు వాళ్ల ఉత్సాహం, కార్యకర్తలను చూస్తే తాను అమెరికాలో ఉన్నానా, ఆంధ్రాలో ఉన్నానా అనే అనుమానం వస్తోందని వ్యాఖ్యానించారు. తాను అమెరికాలో చదువుకున్నానని, ఇక్కడే ఉద్యోగం కూడా చేశానని, కానీ అప్పట్లో లేని ఆనందం ఇప్పుడు తెలుగువారి అభిమానం చూస్తుంటే కలుగుతోందని అన్నారు. డల్లాస్లో జరిగిన కార్యక్రమం చూస్తే టీమ్ 11కి నిద్రపట్టదని లోకేష్ వ్యాఖ్యానించారు. మీ ఉత్సాహం, జోష్ చూస్తుంటే యువగళం రోజులు గుర్తుకు వస్తున్నాయని లోకేష్ అన్నారు. ఆనాడు ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టినా తగ్గేదేలే అన్నట్లు ముందుకు వెళ్లానని, ఆ ధైర్యం మీరిచ్చిందేనని అన్నారు. ప్రతిపక్షంలో ఉండగా అమెరికాలో స్థిరపడిన చాలా మంది తనకు ధైర్యం ఇచ్చారని, మద్దతుగా నిలిచారని, వారందరినీ గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటానని లోకేష్ హామీ ఇచ్చారు. డల్లాస్ సభ ఆద్యంతం హుషారుగా సాగింది. తెలుగు ప్రవాసులు కేకలు, అరుపులతో హడావుడి చేశారు. వారి ఆనందాన్ని ప్రత్యక్షంగా చూసిన మంత్రి లోకేష్ పులకించిపోయారు. తాను అమెరికాలో ఉన్నానా, ఆంధ్రాలో ఉన్నానా అనే అనుమానం కలుగుతోందని వ్యాఖ్యానించడం చూస్తే అతిశయోక్తి ఏమీ కాదని అంటున్నారు. డల్లాస్ విమానాశ్రయంలో లోకేష్కు స్వాగతం పలకడానికి వేలాది మంది తెలుగుదేశం పార్టీ అభిమానులు వచ్చారు. దీంతో పోలీసులు విమానాశ్రయంలోనే లోకేష్ను నిలిపివేశారు. మీకోసం చాలా మంది వచ్చారని, వారితో కలిసి ర్యాలీ చేయడానికి అనుమతి లేదని చెప్పారు. ఈ సంఘటన చూసిన తర్వాత లోకేష్ అమెరికా పర్యటన ఎంత ఉద్విగ్నంతో ప్రారంభమైందో అర్థమవుతోందని పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు.